అదే విధంగా రైతు బంధు పెట్టారు కానీ ఇచ్చిన హామీలు ఇంటికో ఉద్యోగం కానీ విధంగా మూడు ఎకరాల భూమి కానీ ఇచ్చిండ్ర ఏం చేయడోళ్ళు మాట్లాడుతున్నారు అందుకంటే వాళ్ళకు భయం పుట్టుకున్నది మా పార్టీ ఉంటదా పోతదా ఒకరి తర్వాత ఒకరు ఈనాడు కాంగ్రెస్ లో చేరుతా ఉన్నారు కాంగ్రెస్ మీద అభిమానం పెరిగింది ప్రజలకు ఇవాళ సోనియా గాంధీ తప్పనిసరిగా అమలు చేస్తుంది ప్రజల్లో ఉన్నది ఆ పూర్తి చేస్తే మా బిఆర్ఎస్ కుమరూపాలు ట్విట్టర్ లా మాట్లాడడం అది న్యాయం కాదు నా బాబు మేము తప్పనిసరిగా అమలు చేస్తాం అమలు చేసినప్పుడు మాట్లాడితే ఐ కెన్ అండర్స్టాండ్ ఆల్రెడీ బస్సు పెట్టేసిండ్రు ఏది ఇవాళ బస్సులలో ఫ్రీ అన్నా అదే అదేవిధంగా మహిళలకు సాయం చేయాలని గతంలో రాహుల్ గాంధీ గారు సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్ అమెండ్మెంట్ తెచ్చి బిల్లు తెచ్చారు ఇవన్నీ మేము చేసినాం చేసినాం రేపు చేయబోతున్నాం దానికి ఇలాంటి అలిగేషన్స్ బాగలేదు ప్రజలు నవ్వుకుంటున్నారు బాబు మీకు అర్థం చేసుకుంటారు మీరు ఏం ట్విట్టర్ లో చేసినా పేపర్ లో అరే ఒక అడుగుతున్నాడు అరే క్యాజీ బీఆర్ఎస్ అంటున్నారు నేను బాలలాగా మీ ప్రభుత్వంలో ఉండి ఈనాడు అపోజిషన్ మీద లేనిపోని అలిగేషన్ ఇంకా పదిగాలే అదే విధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు రెండు కోట్ల ఉద్యోగాలు అన్నాడు అది వీటికి అన్నిటికీ ఒకటే భయం తుట్టుకున్నది అటు బిఆర్ఎస్ కు ఇటు బీజేపీకి ఎట్టి పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటది సోనియా గాంధీ భయంతో అని ఇంకో ఫార్ అని ఏదేదో చెప్తున్నారు ట్విట్టర్ లో ఇది మంచి పద్ధతి కాదనేది నా ఉద్దేశం ఒక సీనియర్ నాయకుడుగా ప్రజలు ఈనాడు రమికతో ఆనాడు ఏది ట్వంటీ ఎయిత్ కాంగ్రెస్ ఫౌండేషన్ డిక్లేర్ చేశాము ఇంకా ఆరో తేదీ దానిక దానికి టైం ఉన్నది ఏది వైట్ కార్డు అదే విధంగా ఆధార్ కార్డుతో వచ్చినటువంటి వాళ్ళకు అన్ని అందించడానికి ప్రయత్నం చేస్తుంటే మీరు ఈ అలిగేషన్స్ మానుకోండి తప్పనిసరిగా మేము అమలు చేస్తాం మరొకసారి చెప్తున్నా ఇలాంటి అలిగేషన్ లో ప్రజలు పసలేదు మీరు ఏమన్నా చేసి అడుగుతా ఇప్పటిదానికి ఎవరికి ఇచ్చినరా బాబు మూడు ఎకరాలు ఇచ్చినరా అదేవిధంగా ఇంటికో ఉద్యోగం ఇచ్చినరా అది దాని గురించి మా అదే ప్రజలకు బుద్ధి చెప్పినా ఇంకా మీకు బుద్ధి రాలేదనేది నా ఉద్దేశం ఏదైనా ఇవాళ నేను పేపర్లో చూసిన ఏది రేవంత్ రెడ్డి గారు సోనియా గాంధీ గారికి చెప్పడం ఆమె ఖమ్మం నుంచి వస్తే దానికంటే అదృష్టం ఏముందిరా బాబు నేను అనుకున్నా పోటీ చేయాలని ఆ అమ్మనే వచ్చిన తర్వాత ప్రతి మండలం ఆమె నిలబడకు ఆమె నిలబడతాయి వస్తా అంటే అందరికంటే ముందు నేను ముందు అన్ని నియోజకవర్గాలలో తిరుగుతా ఎందుకంటే నేను మొదలే ఆలోచన చేసిన ఖమ్మంలో రాహుల్ గాంధీ గారు రాజీవ్ గాంధీ గారు మూడు సార్లు రెండు సార్లు మూడు సార్లు వచ్చాడు ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి వెంకట్రావు పిసిసి ప్రెసిడెంట్ ఫ్లడ్స్ వచ్చినప్పుడు వచ్చాడు ఇంటీరియర్ విలేజెస్ లా ట్రైబల్ విలేజ్ లో పోయాడు ఆ అమ్మ వస్తే ఇంతకంటే సంతోషం బాబు నాకు ఇంటింటికి తిరుగుతూ హెస్ట్ మెజారిటీతో సామాజిక న్యాయం చేసే తల్లి వస్తున్నది ఇందిరాగాంధీ నాడు కొత్తగూడెంలో మొదలు పెట్టారు తెలంగాణ ఉద్యమం మా బతుకు దేవకు అన్యాయం జరుగుతుంది అక్కడికే వస్తుందంటే అంతకంటే అదృష్టం ఏముందిరా బాబు సామాజిక న్యాయం వస్తుంది బడుగు బలైన వర్గాలకు న్యాయం అవుతుంది ఈ ఆమె వచ్చి ఇక్కడ పోటీ చేస్తే అన్ని నియోజకవర్గాలలో తెలంగాణలో ఉన్నటువంటి పదిహేడు నియోజకవర్గాలలో ఆమె ప్రభావం ఉంటుంది నేను తప్పనిసరిగా ఆమెను ఇంటింటికి తిరిగి ఆమెను గెలిపించడానికి సహాయశక్తిగా గతంలో నాకున్నటువంటి ఇందిరాగాంధీ పరిచయం గాని రాజీవ్ గాంధీ సాక్షాత్తు సోనియా గాంధీ గారి ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ గారి సత్యమణిగా ఇందిరాగాంధీ కోడలుగా వస్తుంటే నేను తప్పనిసరిగా స్వాగతించడమే కాదు రేపు ఇరవై ఒకటి తారీఖు తర్వాత నా రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ క్రికెట్ టోర్నమెంట్ ఇరవై ఒకటికి అయిపోతుంది ఇరవై ఐదు నుంచి ప్రతి నియోజకవర్గంలో తిరుగుతా మా సోని అమ్మ వస్తుందిరా బాబు అందరు ఇంటి ఇల్లాదురు ప్రతి ఒక్కరు కూడా మన తెలంగాణకు న్యాయం చేసిన తల్లి సామాజిక న్యాయం గురించి అడుగుతున్నటువంటి ఆయన ఏదైతే రాజీవ్ గాంధీ అడిగాడు అదే విధంగా రాహుల్ గాంధీ కూడా అదే మనకు లాభం జరుగుతుంది ఇలాంటి ఆలోచన నిజంగా కూడా రేవంత్ రెడ్డి గారు తీసుకున్న ఆలోచన మేమందరం సపోర్ట్ చేస్తున్నాం ఆమె నిలబడతా అంటే అంతకంటే అదృష్టమే బాబు మేమందరం సంతోషంగా ఆమెకు స్వాగతిస్తాం హయ్యస్ట్ మెజార్టీతో గెలిపించడానికి ఛాశక్తుల ఒక కాంగ్రెస్ అభిమానిగా సోనియా ఇందిరాగాంధీ కుటుంబానికి అభిమానిగా గ్రామ గ్రామాలలో కూడా తిరిగి ప్రచారం చేస్తూ అప్పుడే ఖమ్మం జిల్లాలో పెద్ద ఎత్తున ఆనాడు నాలుగైదేళ్ల క్రితం మల్లికార్జున్ ఖర్గే పిలిపించే రాజీవ్ గాంధీ స్టాచ్యూని ఇనాగేషన్ చేశాను కనుక తప్పనిసరిగా వస్తే మేము స్వాగతిస్తామని మీ ద్వారా చెప్తున్నాం తప్పనిసరిగా హయ్యెస్ట్ మెజార్టీతో గెలిపించి అన్ని ఏది పార్లమెంట్ సెగ్మెంట్ లో గెలవడానికి సోనియా గాంధీ ఎఫెక్ట్ తప్పనుకుంటది దానివల్ల ఎన్నికల్లో ట్వంటీ ట్వంటీ ఫోర్ లో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి ఇండియా కూటమిని గెలిపించడానికి సాయశక్తులా కృషి చేస్తాం తప్పనిసరిగా ఈసారి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు అనేది నా గట్టి నమ్ముకున్నది ఎందుకంటే ఆయన తిరిగినటువంటి కన్యాకుమారి నుంచి కశ్మీర్ ప్రజలలో అభిమానం వచ్చింది బడుగు వలయ వర్గాలలో వచ్చింది నిరుద్యోగ యువకులలో వచ్చింది అదే విధంగా రైతులలో వచ్చింది కనుక ఆయన మీద అభిమానం ఇక్కడే కాదు అన్ని రాష్ట్రాలలో మెజార్టీ రావాలి ఆయన దేశానికి ప్రధానమంత్రి కావాలి థ్యాంక్ యూ